హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు పచ్చి బొప్పాయితో టూటీ ఫ్రూటీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బొప్పాయిని మొదలు కట్ చేసి పైనున్న తోలును పీలర్తో పీల్ చేసుకోవాలి. ఇలా నీట్గా పీలర్తో పీల్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిలో వాటర్ పోసి వీటిని కడుక్కోవాలి. కొద్దిగా పచ్చి బొప్పాయి కాబట్టి కొద్దిగా బంకలాగా ఉంటుంది. వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటే నీట్గా అవుతాయి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ కాస్త హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కలను అందులో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని వాటర్లో నుంచి సపరేట్ చేసుకోవాలి.
ఇలా అన్నిటినీ వాటర్లో నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో షుగర్ వేసుకోవాలి. నేను నేను కట్ చేసుకున్న బొప్పాయికి ఒక హాఫ్ కిలో షుగర్ దాకా తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ కొద్దిగా పోసుకొని షుగర్ బాగా కరగనివ్వాలి. ఇలా షుగర్ అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పచ్చి బొప్పాయి ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇలా బొప్పాయి ముక్కల్ని ఇందులో వేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఈ బొప్పాయి ముక్కల్ని సిరప్తో సహా మూడు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. మూడు గిన్నెలకి సపరేట్ చేసుకోవాలి. ఇలా మూడు గిన్నెల్లోకి త్రీ ప్రా త్రీ పార్ట్స్గా సపరేట్ చేసుకున్నాను షుగర్ సిరప్తో సహా. ఒక బౌల్లోటివి అలాగే పక్కకు ఉంచేస్తున్నాను. మిగిలిన రెండిట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ ఫుడ్ కలర్ ఇది. ఇందులో దాన్ని యాడ్ చేసి కలిపి పెడుతున్నాను. ఇది కలిపితే ఎల్లో కలర్ అండి. ఇది yellow colour food colour add చేశాను, ఆరెంజ్ కాదు. తర్వాత నెక్స్ట్ దాంట్లో red colour food colour add చేస్తున్నాను. ఇలా రెడ్, ఎల్లో, కొన్ని బొప్పాయి ముక్కలు ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా అలాగే వదిలేసాను. వీటన్నిటిని ఒక నైట్ అంతా అలాగే ఉంచేసేయాలి. తర్వాత మార్నింగ్ ఎండలో ఎండపెట్టుకోవాలి.
ఇలా ఒక నైట్ అంతా షుగర్ సిరప్లోనే ఉంచిన తర్వాత మార్నింగ్ వీటిని షుగర్ సిరప్లో నుంచి తీసేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం బొప్పాయి ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్లో నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని ఎండలో పెట్టుకొని డ్రై చేసుకోవాలి. ఇలా ఎండలో పెట్టి ఆరబెట్టుకున్న టూటీ ఫ్రూటీని కేకులు, ఐస్ క్రీమ్లు వంటి వాటిల్లో వాడుకోవచ్చు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.